హలో ఎవ్రీవన్, ఈరోజు పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి అయితే కేక్ చేసి పెట్టాను. చాలాసార్లు అడిగారు, కానీ ఇంట్లో ఒకటి ఉంటే ఒకటి ఉండదుగా సమయానికి. పాపం ఊకే అడుగుతుళ్ళని చెప్పేసి చేశాను. ఇంతకు ముందు చేసినవన్నీ అయితే డీమార్ట్లో మిక్స్డ్ కేక్ పౌడర్స్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి మాత్రమే చేసేదాన్ని. ఇప్పుడైతే స్పాంజ్ కేక్ చేశాను. ఓకే పర్లేదు, పిల్లలకైతే నచ్చింది, కానీ నాకే కొంచెం ఎగ్ స్మెల్ వచ్చింది. పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. పిల్లలు అడిగింది చేస్తే గుడ్ మమ్మీ అంటారు, లేకుంటే బ్యాడ్ మమ్మీ అంటారు. వాళ్ళ మమ్మీ ఇది చేసింది, వీళ్ళ మమ్మీ అది చేసింది అని అంటూనే ఉంటారు. వాళ్ళ మమ్మీలేనా అండి గొప్ప, మనం కూడా గొప్ప అని నిరూపించుకోవాలి ఇలాంటి టైంలోనే. మార్కెట్కి వెళ్ళి కొనుక్కొచ్చి మరీ చేశాను ఇంగ్రీడియంట్స్, ఇంకా బెటర్గా చెయ్యాలి. ఊకే పిల్లల గురించే చెప్తావనకండి, మనం చేసేదంతా కూడా వాళ్ళ కోసమే కదండి. ఏమంటారు? వాళ్ళ సంతోషమే మనకు సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. ఇంతకీ నా కేక్ ఎలా ఉందో చెప్పండి. Thank you.